ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వైద్య రంగము అలాగే విద్యా రంగాన్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే గత 5 సంవత్సరాల్లో నాశనమైన వైద్య రంగాన్ని గాడిన పెట్టే ప్రక్షాళన చేసే పనిలో ఈ ప్రభుత్వము, అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని ఏరియా హాస్పిటల్స్తో పోలిస్తే రాయచోటి ఏరియా హాస్పిటల్లో రోజుకు సగటున 1000 మంది అవుట్ పేషెంట్లు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే ఇప్పటికీ ప్రైవేటు రంగంతో పాటు పోటీ పడుతున్న ప్రభుత్వ హాస్పిటళ్లకు ఉన్న ఆదరణ ఏదో ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా డాక్టర్లు అలాగే పనిచేసే సిబ్బంది చిత్తశుద్ధిగా పనిచేస్తే తప్పకుండా ప్రజల యొక్క ఆదరణ ఉంటుందనే దానికి రాయచోటి నిదర్శనం అని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, అలాగే ఇక్కడ వ్యవస్థను నడుపుతున్న అధికారులందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. రాబోయే కాలంలో కూడా పేదల ప్రజల తరపున పనిచేసే మీ అందరికీ మా తోడ్పాటు ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే గత నెల ముందు ప్రారంభమైన 50 పడకల క్రిటికల్ కేర్ యూనిట్ ఏదైతే ఉంటుందో అది కూడా వచ్చే 10-12 నెలల్లోనే అందుబాటులోకి తీసుకొచ్చేదానికి మా తరపున చర్యలు తీసుకుంటున్నాం. ఈ ప్రభుత్వానికి వైద్య రంగం పట్ల అలాగే ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో ఉదాహరణ మీకు చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ మెడిసిన్స్ కొరత కానీ ఏ విధమైన చిన్న చిన్న పొరపాట్లు లేకుండా వైద్య ఆరోగ్య శాఖ తరపున అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్ల కాడి నుంచి ఏరియా హాస్పిటల్ల వరకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. నా నియోజకవర్గాల విషయానికి వస్తే ఎవరైతే పేద రోగులు ఉంటారో వాళ్ళ కోసం ఈ వచ్చి గడిచిన 12 నెలల్లోనే సుమారు 6 కోట్ల 22 లక్షల రూపాయలు తీసుకొని వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్కి ఏదైతే ఉందో అది సీఎంఆర్ఎఫ్ కింద, గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద రీయింబర్స్ కూడా చేయడం జరిగిందంటే ఈ ప్రభుత్వానికి వైద్య రంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మా మాటల్లోనే అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా పేద ప్రజల పక్షాన పనిచేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు ఈ రాష్ట్రంలో వైద్యము అలాగే విద్య ఈ రెండు రంగాలను ప్రయారిటీగా తీసుకొని ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నా. జై హింద్.